పోలవరం నిర్వాసితన R&R కాలనీలో గల తాట్కూరు గొమ్ము పంచాయతీలో నూతనంగా నిర్మించిన సచివాలయం, రైతు భరోసా, విలేజ్ క్లినిక్లను ప్రారంభించిన పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి.
బాలరాజు మాట్లాడుతూ అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సిద్ధం సభ విజయవంతం కావడంతో చంద్రబాబుకి వెన్నులో వణుకు పుట్టిందని వ్యాఖ్యానించారు.
మీ దగ్గర కడతారా?
కొద్దిగా ఎటన్నా దూరంగా కట్టేస్తే బాగుంటుంది.
అది ప్రపోజల్ పంపారని చేయగలరు. ఇప్పుడు కొయ్యదాడు మనకు హాస్పిటల్ రీప్లేస్మెంట్ ఇక్కడ జరగాలి కదా. ఇప్పుడు
ఒకసారి అలా పట్టుకోండి, అది పట్టుకోండి.
ఇక జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అనడానికి నిదర్శనం ఈ మూడు ప్రాంతాల్లో జరిగిన ఈ సిద్ధము కార్యక్రమం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న జరిగిన అనంతపురం జిల్లాలో జరిగిన రాప్తాడులో జరిగిన సిద్ధంని చూస్తే ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, ఎప్పుడు రెండు పట్టణాలు లుక్కుదామని ప్రజలందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సిద్ధం ద్వారా విజయం ఖాయమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ ప్రజలు బలపరుస్తున్నారు, ఆయన్ని ఆశీర్వదిస్తారు. chandrababu naidu రేపు మొన్న జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఆయన పార్టీ ఎలాగైతే ఖాళీ అయిపోయిందో, రేపు 24లో ఎన్నికల్లో కూడా ప్రజలు తెలుగుదేశం ఖాళీ చేసి ఆయన్ని బంగాళాఖాతం విసిరేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వంలో ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నందుకు వాళ్ళ కంటికి కనిపించని విషయం ఏంటో అర్థం కావట్లేదు. ఈరోజు జగనన్న ప్రభుత్వం 2019 నుండి ఈరోజు 24 వరకు 56 నెలల్లో ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకెళ్తుంది. సంక్షేమం నవరత్నాల పేరు చెప్పి సంక్షేమం అన్నీ గడప గడపకు చేరడం జరిగింది. అభివృద్ధి విషయంలో కూడాను సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ, హెల్త్ క్లినిక్లు, అలాగే అన్ని రకాలుగా ముందుకెళ్తుంది. అలాగే మా నియోజకవర్గంలో 106 సచివాలయాలు, 106 ఒక్కొక్క సచివాలయానికి 64 లక్షలతోనే అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంక్షేమం కూడా ఆ అభివృద్ధి ఫలాలు కూడా ప్రజలు చెందాలని, గ్రామ స్వరాజ్యం రావాలని గాంధీజీ ఆ రోజు కలలు కన్నారు. ఈరోజు గ్రామ స్వరాజ్యం కోసం జగనన్న 2019 నుండి 24 వరకు ఈరోజు పరిపాలన చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిదీ కూడాను గ్రామంలో ప్రతి